హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఈ మే నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం గురించి తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతభత్యాలు, పెన్షన్లు మరియు ఇతర ఆర్థిక లావాదేవీల ప్రక్రియలో పారదర్శకతను, సామర్థ్యాన్ని మరియు ఆర్థిక క్రమశిక్షణను పెంపొందించేందుకు ప్రభుత్వం ఒక వ్యవస్థీకృతమైనటువంటి విధానాన్ని అనుసరిస్తోంది. ఈ విధానంలో భాగంగా వివిధ రకాల బిల్లులను వాటి స్వభావ, ప్రాముఖ్యత మరియు ఆవశ్యకత ఆధారంగా 4 ప్రధాన కేటగిరీలుగా వర్గీకరించి ప్రతి కేటగిరీకి చెందిన బిల్లులను ప్రాసెస్ చేయడానికి నిర్దిష్ట కాల పరిమితులను నిర్దేశించింది. ఈ వర్గీకరణ కాల పరిమితులు మరియు వాటి వెనుక ఉన్న ఉద్దేశాలను వివరంగా అర్థం చేసుకుందాము. ఈ వ్యవస్థ యొక్క ప్రధాన లక్ష్యం ఆర్థిక వనరుల వినియోగం, క్రమశిక్షణ తీసుకురావడం, అత్యవసర చెల్లింపులకు ప్రాధాన్యత ఇవ్వడం మరియు సాధారణ చెల్లింపులను ఒక నిర్దిష్ట ప్రణాళిక ప్రకారం నిర్వహించడము. ఈ కేటగిరీలోని బిల్లులు అత్యంత ప్రాముఖ్యత కలిగినవి, తక్షణమే పరిష్కరించవలసినవిగా పరిగణించబడతాయి. ప్రభుత్వ కార్యకలాపాల నిరంతరం కొనసాగింపుకు చట్టబద్ధమైన నిర్వర్తనలకు ఇవి కీలకం. సో నెలలో ఏ రోజైనా ఈ బిల్లులు సబ్మిట్ చేసి ప్రాసెస్ చేసుకోవచ్చు. సో రాష్ట్ర అత్యున్నత కార్యనిర్వాహక న్యాయ వ్యవస్థల సంబంధించి వేతనాలు, అలవెన్సులు మరియు ఇతర నిర్వహణలో ఖర్చులు, కోర్టు ఆదేశాలు మరియు బిల్లులు, వివిధ కోర్టు కేసుల్లో ప్రభుత్వం చెల్లించాల్సిన మొత్తాలు, జరిమానా పరిహారాలు, లాయర్ ఫీజులు, కోర్టు ఖర్చులు, ఇతర లీగల్ ఛార్జెస్, ప్రభుత్వం తీసుకున్న రుణాలపై చెల్లించాల్సిన అసలు, వడ్డీ మరియు ఇతర నిర్దిష్ట ఛార్జీలు, సార్వత్రిక ఎన్నికల సంస్థల ఎన్నికల నిర్వహణకు అయ్యే ఖర్చులు, ప్రభుత్వ ఉద్యోగ నియామకాలకు, విద్యా సంబంధిత పరీక్షలకు నిర్వహణకు అయ్యే ఖర్చు, ప్రభుత్వ కార్యక్రమాలు, అతిథుల ఆతిథ్యం, అధికారిక ప్రకటనలకు సంబంధించిన ఖర్చులు, విధి నిర్వహణలో మరణించిన ప్రభుత్వ ఉద్యోగుల అంత్యక్రియలకు ప్రభుత్వం అందించే ఆర్థిక సహాయము, వరదలు, తుఫాన్లు, భూకంపం వంటి ప్రకృతి వైపరీత్యాల సమయంలో బాధితులకు అందించే తక్షణ సహాయం, పునరావాసి చర్యలకు అవసరమయ్యే ఖర్చులు, ఆడిట్ అభ్యంతరాల పరిష్కారం అనంతరం చెల్లించాల్సిన అర్హత కలిగిన బిల్లులు, ఉద్యోగులకు తీవ్రమైన అనారోగ్యం లేదా ప్రమాదాల సందర్భంలో తక్షణ వైద్య చికిత్స కోసం అందించే అడ్వాన్సులు, కొత్తగా పదవీ విరమణ పొందిన వారికి లేదా ఫ్యామిలీ పెన్షనర్లకు మొట్టమొదటిగా సారిగా చెల్లించే పెన్షను లేదా ఫ్యామిలీ పెన్షను. ఈ కేటగిరీ సో కేటగిరీ 2 అండి. ప్రతి నెల 6వ తేదీ నుంచి 10వ తేదీలోపు మాత్రమే ప్రాసెస్ చేయదగిన బిల్లుల విషయానికి వచ్చినట్లయితే స్వభావం. ఈ కేటగిరీ కింద ప్రధానంగా రెగ్యులర్ జీతాలతో పాటు అదనంగా చెల్లించాల్సిన మొత్తాలు, గతంలో చెల్లించాల్సిన బకాయిలు మరియు నిర్దిష్ట సేవల చెల్లింపులకు సంబంధించినవి. ప్రాసెసింగ్ కాలపరిమితి ప్రతి నెల 6వ తేదీ నుంచి 10వ తేదీ మధ్య మాత్రమే ఈ బిల్లులను ప్రాసెస్ చేయడానికి అవకాశం ఉంటుంది. సప్లిమెంటరీ బిల్లులను ప్రాసెస్ చేయడానికి ప్రతి నెల 10వ తేదీ చివరి తేదీ, ఆ తర్వాత అవకాశం అయితే ఉండదు. ఉదాహరణలు: సప్లిమెంటరీ జీతాలు, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు లేదా ఇతర సర్దుబాట్ల కారణంగా పెరిగిన జీతాల వ్యత్యాసం, అరియర్ బిల్లులు, గతంలో చెల్లించాల్సిన బకాయిలు, DA arrears, pay revision arrears, increment arrears. గౌరవ వేతనాలు, నిర్దిష్ట సేవలు లేదా అదనపు బాధ్యతలు నిర్వర్తించినందుకు గాను చెల్లించే గౌరవ వేతనాలు. సో తాత్కాలిక సిబ్బందికి వేతనాలు, రోజువారీ కూలీ ప్రాతిపదికన లేదా తాత్కాలికంగా నియమించుకున్నటువంటి సిబ్బందికి చెల్లించే వేతనాలు, స్టైఫండ్ మరియు స్కాలర్షిప్లు, విద్యార్థులకు, ట్రైనీలకు, అప్రెంటిస్లకు ప్రభుత్వం అందించే ఆర్థిక సహాయం, ఉపకార వేతనాలు, పీడీ అకౌంట్ల నుండి చెల్లింపులు నిర్దిష్ట ప్రయోజనాల కోసం, వ్యక్తిగత డిపాజిట్ పీడీ అకౌంట్ల నుంచి నిర్దిష్ట పథకాలు లేదా ప్రయోజనాల కోసం చెల్లింపులు చేసే చెల్లింపులు అన్నమాట. సంక్షేమ పథకాల బిల్లులు, వివిధ ప్రభుత్వ సంక్షేమ పథకాలకు లబ్ధిదారులకు చేసే అన్ని రకాల చెల్లింపులకు సంబంధించిన బిల్లులు. ఇకపోతే కేటగిరీ 3 ప్రతి నెల 11వ తేదీ నుంచి 15వ తేదీ లోపల ప్రాసెస్ చేయదగిన బిల్లులు. ఈ కేటగిరీలోని బిల్లులు ప్రధానంగా వివిధ ప్రభుత్వ శాఖలకు కేటాయించిన బడ్జెట్ నుంచి చేసే ఖర్చులు మరియు ఉద్యోగులకు వారి భవిష్య నిధి జీపీఎఫ్ నుంచి ఇచ్చే రుణాలు, అడ్వాన్స్లకు సంబంధించినవి. ప్రతి నెల 11వ తేదీ 15వ తేదీ మధ్య మాత్రమే ఈ బిల్లులను ప్రాసెస్ చేయాలి. ఉదాహరణలు: వివిధ శాఖల బడ్జెట్ ఖర్చులు, ప్రభుత్వంలోని వివిధ శాఖలకు బడ్జెట్లో కేటాయించిన నిధుల నుంచి చేసే నిర్వహణ, అభివృద్ధి ఖర్చులు, జీపీఎఫ్ రుణాలు మరియు అడ్వాన్సులు, ప్రభుత్వ ఉద్యోగులు తమ జనరల్ ప్రావిడెంట్ ఫండ్ ఖాతా నుండి తీసుకునే రుణాలు, పీడీ అకౌంట్ల నుండి ఇతర చెల్లింపులు, జీతాలు కాకుండా పీడీ అకౌంట్ల నుంచి వచ్చేసే ఇతర నిర్దిష్ట ప్రయోజన చెల్లింపులు, ఇతర నాన్ Salary బిల్లులు, పైన పేర్కొన్న కేటగిరీలకు రాని జీతాలతో సంబంధం లేని ఇతర రకాల బిల్లులు. ఇక కేటగిరీ 4 ప్రతి నెల 16వ తేదీ నుంచి 25వ తేదీలోపు ప్రాసెస్ చేయదగిన బిల్లులు. రెగ్యులర్ జీతాలు మరియు పెన్షన్లు అత్యంత కీలకమైనవి. సో ఇది అత్యంత కీలకమైన కేటగిరీ. ఇందులో ప్రభుత్వ ఉద్యోగుల నెలవారీ జీతాలు, పదవి విరమణ పొందిన ఉద్యోగుల పెన్షన్లు ఉంటాయి. ప్రభుత్వ యంత్రాంగం సజావుగా నడవడానికి ఈ చెల్లింపులు అత్యంత ముఖ్యము. ప్రాసెసింగ్ కాలపరిమితి ప్రతి నెల 16వ తేదీ నుంచి 25వ తేదీ మధ్య మాత్రమే ఈ బిల్లులను ప్రాసెసింగ్ చేయాలి. రెగ్యులర్ జీతాల బిల్లులను ప్రాసెస్ చేయడానికి ప్రతి నెల 25వ తేదీ అనేది చివరి తేదీగా అయితే ఉంటుంది. ఉదాహరణకు మే నెలలో ఉద్యోగుల రెగ్యులర్ జీతాల బిల్లులను పేరోల్ ప్రాసెసింగ్ కోసం 17వ తేదీ నుంచి 25వ తేదీ వరకు అందుబాటులో అయితే ఉంచడం జరిగింది. ఇకపోతే నెలవారీ పెన్షన్లు, పదవీ విరమణ పొందిన ఉద్యోగులకు, ఫ్యామిలీ పెన్షనర్లకు ప్రతి నెలా చెల్లించే పెన్షన్లు, ఉద్యోగుల సంక్షేమ పథకాల చెల్లింపులు, ఉద్యోగుల group insurance scheme GIS, state government employees health scheme EHS వంటి వాటికి సంబంధించిన ప్రభుత్వ వాటా చెల్లింపులు, ప్రభుత్వ ఉద్యోగుల నెలవారీ జీతాలు, రాష్ట్ర ప్రభుత్వంలోని అన్ని శాఖల రెగ్యులర్ ఉద్యోగులకు చెల్లించే నెలవారీ జీతాలు, తాత్కాలిక ప్రాజెక్ట్ are తాత్కాలిక సిబ్బంది వేతనాలు పీడీ అకౌంట్ల ద్వారా, నిర్దిష్ట ప్రాజెక్టులు లేదా తాత్కాలిక పనుల కోసం పీడీ అకౌంట్ల ద్వారా నియమించిన సిబ్బందికి చెల్లించే వేతనాలు, కన్సల్టెంట్లు మరియు నిపుణుల ఫీజులు, ప్రభుత్వానికి సేవలు అందించే కన్సల్టెంట్లు, నిపుణులకు చెల్లించే ఫీజులు, కాంట్రాక్ట్ సిబ్బంది లేదా సేవల చెల్లింపులు, కాంట్రాక్ట్ పద్ధతిలో నియమించుకున్న సిబ్బందికి లేదా సేవలు పొందినందుకు చేసే చెల్లింపులు, ఎయిడెడ్ సంస్థల ఉద్యోగుల జీతాలకు ప్రభుత్వ సహాయము, ఎయిడెడ్ విద్యా సంస్థలు, ఇతర సంస్థల్లో చేసే ఉద్యోగుల జీతాల కోసం ప్రభుత్వం అందించే గ్రాంట్స్, అంగన్వాడీ వర్కర్స్ చెల్లింపులు మరియు ఇతర గౌరవ వేతనాలు. ముఖ్యమైన గమనికలు మరియు వ్యవస్థ యొక్క ప్రయోజనాలు. కాల పరిమితుల ప్రాముఖ్యత: పైన పేర్కొన్న నిర్ణీత తేదీలలో మాత్రమే సంబంధిత బిల్లులను ప్రాసెస్ చేయాల్సి ఉంటుంది. ఈ కాల పరిమితులను పాటించడం డీడీఓలు, ట్రెజరీ అధికారులందరికీ తప్పనిసరి. ఆర్థిక క్రమశిక్షణ: ఈ వర్గీకరణ మరియు కాల పరిమితులు ప్రభుత్వ ఆర్థిక నిర్వహణలో క్రమబద్ధీకరణను పెంపొందిస్తాయి. అత్యవసర చెల్లింపులకు ఆటంకం కలగకుండా మిగిలిన చెల్లింపులకు ఒక ప్రణాళికాబద్ధంగా నిర్వహించడానికి ఇది దోహదపడుతుంది. అనవసర జాప్యాన్ని నివారించి ఉద్యోగ పెన్షనర్లకు మరియు ఇతర లబ్ధిదారులకు సకాలంలో జీతభత్యాలు ఇతర చెల్లింపులు అందేలాగా చూడటం ప్రభుత్వం లక్ష్యం. బిల్లుల ప్రాసెసింగ్ను సులభతరంగా పర్యవేక్షించడానికి, ఆర్థిక వనరుల కేటాయింపును సమర్థవంతంగా నిర్వహించడానికి ఈ వ్యవస్థ అనేది ఉపయోగపడుతుంది. ఉద్యోగులు, డీడీఓలు మరియు ఇతర సంబంధిత ట్రెజరీ అధికారులు ఈ నిబంధనను పూర్తిగా అర్థం చేసుకొని నిర్దిష్ట సమయాల్లో బిల్లులను ప్రాసెస్ చేయడం ద్వారా ఆర్థిక లావాదేవీలు సజావుగా సాగేందుకు సహకరించాలి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ బిల్లుల వర్గీకరణ మరియు ప్రాసెసింగ్ కాల పరిమితుల వ్యవస్థ రాష్ట్ర ఆర్థిక నిర్వహణలో ఒక ముఖ్యమైన సంస్కరణ. ఇది పారదర్శకతను, జవాబుదారీతనాన్ని మరియు సామర్థ్యాన్ని పెంచడమే కాకుండా ఆర్థిక వనరుల దుర్వినియోగాన్ని అరికట్టడానికి కూడా దోహదపడుతుంది. ఈ వ్యవస్థ యొక్క విజయవంతమైన అమలుకు అన్ని స్థాయిల అధికారుల సహకారము మరియు నియమ నిబంధనలపై పూర్తి అవగాహన అనేది అత్యవసరము.